పవన్ గారు అసలు ఈ సర్వీస్ స్టార్ట్ చేయాలని ఎట్లా థౌట్ వచ్చింది మీకు దానికంటే ముందు చాలా ఏళ్ళు కిందట అంటే ఈ ఎలక్షన్స్కి ముందు చాలేళ్ళ కిందట ఒకసారి నేను మన గౌరవులైన శ్రీ చంద్రబాబు గారిని కలిశాను కలిసినప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు నే తను ఎప్పుడు ఆలోచించేది ఎప్పుడు తెలుగు వాళ్ళని ప్రపంచం మ్యాప్ మీద ఎలా పెట్టాలి అని ఆ మాట విన్నప్పుడు ఈవెన్ ఐ థాట్ ఆయన అలా ఆలోచిస్తుంటే మనం నేను ఏమైనా ప్రయత్నం చేసి తెలుగువారి పేరు మొత్తం భారతదేశం మొత్తం ఎట్లా వ్యాపించేటట్టు చేయొచ్చని మా ఉద్దేశంలో డెబ్భై సంవత్సరాల స్వతంత్రం తర్వాత ఒక ఆడపిల్ల ఒక తెలియని వ్యక్తి వెనకాల బైక్ మీద కూర్చొని ఒక రా ఈవినింగ్ లైట్ లేని స్ట్రీట్లో వెళ్ళి తన ఇంటికి సేఫ్గా ట్రావెల్ చేయడం అంటే అది చరిత్ర తిరగరాయడమే మేము రెండు వేల పదిహేనులో ఇది మొదలు పెడదాం అనుకున్నప్పుడు దీనికి ఇది స్టార్ట్ చేయడానికి రూల్స్ అన్నట్టుగా క్లియర్గా లేవు ఇది మన దేశం మన రాష్ట్రం వాళ్ళు ఆదరిస్తారో లేదో పెద్దగా క్లారిటీ లేదు ఎస్పెషలీ విమెన్ ఆడవాళ్ళు ఇది ఆదరిస్తారా అని క్లారిటీ లేదు కానీ ఒకవేళ కనుక ఇది సక్సెస్ అయితే ఒకవేళ కనుక ఇది కనుక మేము చేయగలిగితే అది చరిత్రలో ఎక్కుతుందని ఒక చిన్న నమ్మకం ఉండేది అలాగా పెట్టాము ట్వంటీ ఫిఫ్టీన్ లో ఈరోజు ర్యాపిడో భారతదేశంలో హండ్రెడ్ సిటీస్ పైగా మేము వ్యాపించున్నాము ఏ బిగ్ హ్యాండ్ సిటీస్ ఇట్ ఎక్స్పాండెడ్ టు వ్యాపించున్నాముండెడ్జు ఇరవై రెండు లక్షల రైడ్లు ప్రతి రోజు అందులో ముప్పై శాతం అంబాయిలు వాడతారు అదొక్కటే కాదు ఫస్ట్ లో చెప్పాను కదా ఏదో ఒకటి చెయ్యాలి తెలుగు వారి పేరు దేశమంతా వ్యాపించేలా చేయాలని ర్యాపిడో ద్వారా మేము సాధించింది ఇంకొక కోణం ఏంటి అంటే ఈరోజు మన దేశం మొత్తంలో ది బిగ్గెస్ట్ ఎంప్లాయర్ ఇన్ ద కంట్రీ అంటే అందరికంటే ఎక్కువగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే కంపెనీ ర్యాపిడో ప్రతి నెల ప్రతి నెల లక్షన్నర పైకి లక్షన్నర కంటే ఎక్కువ కొత్త జాబ్స్ అంటే ఒక ఇండియన్ రైల్వే ఫోర్సెస్ ఒక ఇండియన్ ఆర్మీ ఫోర్సెస్ మన దేశానికి ఎన్ని జాబ్స్ క్రియేట్ చేస్తుందో అంతకంటే ఎక్కువగా ఈరోజు రాపిడో యువతికి మిగతా అన్ని రకాల జనాలకి క్రియేట్ చేస్తుంది సక్సెస్ నా ఉద్దేశంలో ఇంకా మేము అవ్వలేదు ఇక్కడ తెలి మందికి కూడా నాకు తెలిసి రాపిడో పేరు ఒక మూడు నాలుగు సంవత్సరాల ముందే వినపడి ఉంటుంది అంతకు ముందు కనీసం మూడు సార్లు మేము ఆల్మోస్ట్ కంపెనీ మూగిపోయాము మాకు ప్రతి సంవత్సరం ఒక ఆన్వాయితీ ఉంటుంది ప్రతి సంవత్సరం ఎందుకంటే మేము ఇది కొత్త ఇండస్ట్రీ క్రియేట్ చేస్తున్నాం కాబట్టి కొన్ని కొన్ని స్టేట్స్ మమ్మల్ని అలౌ చేసేవాళ్ళు కాదు సో ప్రతి సంవత్సరం ఏదో ఒక స్టేట్లో మాకు ఆల్మోస్ట్ బిజినెస్ షట్ డౌన్ చేయాల్సి వచ్చినంత పని ఏది బట్ బట్ మేము ఎస్పెషలీ నాతో పనిచేస్తున్న నా టీం అండ్ మా పేరెంట్స్ ఇచ్చిన సపోర్ట్ వల్ల ఐ థింక్ ఫర్ ద పాస్ ఫర్ సెవెన్ ఇయర్స్ మేము కష్టాలు పడుతూ పడుతూ దాని తర్వాత మెల్లగా ర్యాపిడ్ పేరు వినపడడం మొదలు డోంట్ వరీ సార్ కష్టపడ్డారు కదా ఖచ్చితంగా ప్రతిఫలం దక్కింది మీకు దక్కిందని అనుకుంటున్నాం ఇస్ ఇట్ ట్రూ ఎస్ ఇస్ ఇట్ ట్రూ థ్యాంక్ సో మచ్ సార్ అండ్ ఇప్పటి నుంచి ర్యాపిడ్ ఎవరైనా బుక్ చేసుకుంటే మన పవన్ గారు చెప్పుకోవచ్చు ఇస్ ఇట్ చెప్పుకోవచ్చు అంటారా ఎక్కినప్పుడు డబుల్ కట్టని అన్నప్పుడు మా పవన్ గారు మాకు తెలుసు అని చెప్పుకుందాం ఇస్ ఇట్ థ్యాంక్ సో మచ్ సార్ కష్టానికి ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది యు ఆర్ సక్సెస్ నా పవన్ గారు నేను ఓకే ఇది క్విక్ గా చెప్తాను నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు ఏం ఐడియా చెయ్యాలో తెలీదు నా చుట్టుపక్కల టీం ఎవ్వరూ లేరు బ్యాక్ ఇన్ ట్వంటీ ట్వెల్వ్ ట్వంటీ థర్టీన్ ఈ రోజు అంటే ఒక మంచి వే ఆఫ్ లైఫ్ కొద్దిగా అట్రాక్షన్ ఉంది అప్పట్లో స్టార్టప్ అంటే మరీ అంత అవగాహన కూడా లేదు కానీ ఓన్లీ ఒకే ఆశ ఉంది ఒక మనిషి తలుచుకుంటే ఏమైనా చేయగలడు అది నా నేను ధీరుబాయ్ అంబానీ నుంచి నేర్చుకున్నాను తర్వాత మా నాన్న నుంచి నేర్చుకున్నాను మా నాన్న బిజినెస్ మ్యాన్ ఆయన నేర్పిన లెసన్స్ ద్వారా నేను ఇంతే తెలుసుకున్నాను మీకు ఏ ఇప్పుడు ఏం తెలుసు అనేది సంబంధం లేదు ఒక్కసారి మొదలుపెట్టి చూడండి ఈవెన్చుల్లీ థింగ్స్ విల్ ఫాలో ఇన్ ప్లీజ్ రైట్ క్విక్ క్వశ్చన్స్ మీ ఫేవరెట్ పాలిటీషియన్ ఎవరు లైక్ ఐ లైక్ ఐ సెడ్ నాకు ఇద్దరు ఈక్వాన్యు అని సింగపూర్ని తీర్చిదిద్దిన కర్త ఆయనని స్ఫూర్తికి తీసుకున్న చంద్రబాబు నాయుడు ఆల్ రైట్